నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం చేసుకునే పనులు ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో చేసుకోవటానికి, అలాగే కొన్ని పడేస్తూ ఉంటాం పనికి రావని, వాటిని పడేయకుండా ఇంటి కోసం ఎలా వాడుకోవచ్చో వచ్చిన చిన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. మన దగ్గర శారీస్కి డ్రెస్సులకి మ్యాచింగ్ వేసుకోవటానికి రకరకాల చైన్లు చాలా ఉంటుంటాయి కదా. సన్నగా ఉండే చైన్లు, లేకపోతే ఇలాంటి పూసల దండలు ఏవైనా సరే చాలా వరకు అందరి దగ్గర ఇలాంటివి ఉంటూనే ఉంటాయి. ఇవన్నీ మనం విడిగా ఒక బాక్స్లో పెట్టుకొని కావాల్సినప్పుడు తీసుకుని వేసుకుంటూ ఉంటాం శారీస్ మీదకి. కాకపోతే ఇలా పెట్టుకున్నప్పుడు ఇవన్నీ చిక్కులు పడిపోయి మనకి కావాల్సినప్పుడు ఏది కావాలో అది త్వరగా మనం తీసుకోలేమన్నమాట, ముళ్ళు పడిపోతుంటాయి అన్నమాట. ఈజీగా తీసుకోవాలంటే మనకు టైం ఉన్నప్పుడు తీసుకోవచ్చు, కొంచెం టైం తీసుకొని. టైం లేనప్పుడు తీసుకోవాలంటే హడావిడిగా కొంచెం చిరాకుగా ఉంటుందన్నమాట. అందుకని ఇవన్నీ కూడా చిక్కులు పడకుండా మీరు పెట్టుకోవాలంటే రెండు వాల్ స్టిక్స్ ఉంటాయి కదా, ఈ రెండు వాల్ స్టిక్స్ మీ కప్బోర్డ్లో ఇలా ఒక పక్కన అంటించుకోవాలి. ఈ గ్యాప్లో అంటించుకొని ఒక దువ్వెన తీసుకోవాలి. దువ్వెనకి ఇలా ఈ చైన్లన్నీ కూడా హ్యాంగ్ చేసుకుంటే వేటికవే సపరేట్గా ఉంటాయన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల చిక్కులు పడవు, చైన్లు విడివిడిగా ఉండి కావాల్సినప్పుడు సులువుగా తీసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళు చాలా వాడుతుంటారు రకరకాల చైన్లు, ఫ్రాక్స్ మీదకి, గౌన్ మీదకి, ఏవైనా సరే అక్కడ ఇక్కడ పెట్టకుండా అన్నీ ఒక దువ్వెనకి ఇలా పెట్టుకొని ఈ దువ్వెన కబ్బోర్డ్లో ఈ వాల్ స్టిక్స్ పైన పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. మ్యాచింగ్ మనకి తెలుస్తుంది ఏమున్నాయా ఏమి లేదా అని. కొనుక్కోవాలనుకున్నప్పుడు మ్యాచింగ్ చూసుకుని లేనిది కొనుక్కోవచ్చు, అన్నీ మళ్ళీ ఉన్నవే కొనుక్కోకుండా. కొంచెం కాస్ట్లీ చైన్లు కాకుండా, అంటే బయట పెట్టుకుంటే కొన్ని చైన్లు తగ్గిపోతుంటాయి కదా, అలాంటివి కాకుండా రెగ్యులర్గా వేసుకునేవి ఏవైనా సరే ఇలా ఒక దువ్వెనకి పెట్టుకొని కావాల్సినప్పుడు మ్యాచింగ్ తీసుకొని సులువుగా వేసుకోవచ్చు. హడావిడి లేకుండా మ్యాచింగ్ కావాలనుకున్నప్పుడు తీసుకొని వేసుకోవటానికి ఇలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. కర్రల సంచులు ఇంకా కవర్లన్నీ ఇలా కలిపి పెట్టుకుంటే మనం కర్రల సంచి తీసుకోవాలి అనుకున్నప్పుడు సమయానికి అది కనపడదు, పైగా ఒకటి లాగితే రెండు జారి పడిపోతాయి అన్నమాట కింద. అందుకని మనం రెగ్యులర్గా వాడుకునే కర్రల సంచులు కొన్ని విడిగా పెట్టుకోవటానికి, ఇవన్నీ కలిసిపోకుండా సులువుగా తీసుకోవటానికి వాటర్ బాటిల్స్ క్యాపులు ఉంటాయి కదా, ఇవి తీసుకోవాలి. కావలసినన్ని ఆరు కానీ ఏడు కానీ మీరు పెట్టుకునే సంచులను బట్టి ఇవి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా స్క్రూ డ్రైవర్ వేడి చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి. బాటిల్స్ మూతలన్నిటికీ హోల్స్ పెట్టుకోవాలి. ఒకటి పెట్టుకోవచ్చు, లేదంటే రెండు పెట్టుకోవచ్చు అనమాట ఇలా హోల్స్. తర్వాత కొద్దిగా లావుగా ఉండే దారం ఒకటి తీసుకోవాలి. మనకి కావలసిన పొడవులో కొంచెం లావుగా ఉండే దారం తీసుకొని ఇలా హోల్స్ లోపలికి దూర్చుకోవాలి. రెండు పెట్టుకుని ఇలా రెండు వైపుల నుంచి దూర్చేసుకోవచ్చు.
ఒకటి పెట్టుకున్నా సరే ఒక దాంట్లో నుంచి దూర్చుకోవచ్చు అనమాట. ఇలా వరుసగా బాటిల్ మూతలన్నీ ఎక్కించుకోవాలి. వాటర్ బాటిల్సే కాదు, మీ దగ్గర సోడా బాటిల్స్ ఏ మూతలు ఉన్నా సరే ఇలాగే చేసుకోవచ్చు. వరుసగా ఆరు ఏడు ఎక్కించుకొని చివర మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవులో ముడి వేసేసుకోవాలన్నమాట. కొంచెం దారం లావుగా ఉన్నది తీసుకుంటే తెగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఎక్కించుకొని చివర ముడి వేసుకుని దీన్ని ఒక చోట హ్యాంగ్ చేసుకొని మనకు కావాల్సిన కర్రల సంచులన్నీ కూడా దీనికి పెట్టుకుంటే సులువుగా తీసుకోవచ్చు అనమాట. ఏది కావాలన్నా సంచిలో కొద్దిగా నీట్గా మడత వేసేసుకొని పొడవుగా వచ్చేలాగా మడత వేసేసుకొని ఇలా ఈ దారానికి పెట్టేసుకుంటే చాలు. ఫస్ట్ కింద వైపు ఒక క్యాప్ ఉంచుకొని ఈ సంచి పెట్టేసి కర్రల సంచి, తర్వాత కొద్దిగా పైనుండే క్యాప్ టైట్గా పెట్టేస్తే ఇది కదలకుండా ఉంటుందన్నమాట. మనం తీసేంత వరకు ఈ బ్యాగ్ కదలకుండా ఉంటుందన్నమాట. మనకు కావలసినప్పుడు కొద్దిగా క్యాప్ పైకి లాగి ఆ సంచి వరకు తీసుకోవచ్చు అనమాట. మిగతావి కింద పడిపోకుండా టైట్గా పట్టేసి ఉంటుంది. మామూలుగా సంచులు ఒక బాక్స్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవటం వల్ల అన్ని మడతలు తీయకుండా ఏ సంచి కావాలో ఆ సంచి వరకే తీసుకోవచ్చు. కొద్దిగా టైం తీసుకొని చేసుకొని ఒక చోట హ్యాంగ్ చేసుకుంటే కర్రల సంచులు పెట్టుకోవడానికి, మనం రెగ్యులర్గా వాడుకునే వాటిని పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మీకు ఇలా బయట పెట్టుకుంటే బాగుండదు, కనిపిస్తూ ఉంటుంది అనుకుంటే ఇలా తయారు చేసుకొని దీన్ని కప్బోర్డ్ లోపల ఇలా హ్యాంగ్ చేసుకుంటే డోర్కి బయటకు కనిపించకుండా ఉంటుంది. సంచులు తీసుకోవటానికి కూడా సులువుగా ఉంటుంది. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం. మనం శారీ పెట్టికోట్స్కి అలాగే ప్యాంట్కి నాడా ఎక్కించుకోవాలంటే ఫస్ట్ నాడాకి పిన్నీస్ పెట్టుకుని పిన్నీస్తోనే ఎక్కించుకుంటాము. సమయానికి పిన్నీస్ కనిపించకపోయినా అలాగే కొద్దిగా ఫాస్ట్గా నాడా ఎక్కించుకోవాలన్నా ఇంట్లో పెన్నులు ఉంటాయి కదా, ఒక పెన్నుకి ఇలా నాడాని పెట్టుకోవాలి. రీఫిల్ ములుకుంటుంది కదా ముందు వైపు, దానికి ఈ నాడాన్ని పెట్టి పైన క్యాప్ పెట్టేస్తే ఇది టైట్గా పట్టేసి బయటికి ఊడి రాకుండా ఉంటుంది. సులువుగా నాడ ఎక్కించుకోవచ్చు, ఫాస్ట్గా ఎక్కించుకోవచ్చు. పిన్నిస్ అయితే కొద్దిగా టైం పడుతుంది, చిన్న సైజు కాబట్టి దగ్గరగా ఎక్కించుకుంటూ రావాలి. పెన్ను అయితే పొడవుగా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. కొంచెము పట్టి ఎక్కువగా ఉన్నవి, సైజు పెద్దగా ఉన్నవి అయితే కొద్దిగా లావుగా ఉండే పెన్ను తీసుకుని ఎక్కించుకోవచ్చు. కొన్ని ప్యాంట్లకి సన్నగా వస్తుందన్నమాట పట్టి, వాటికి ఎక్కించుకోవాలంటే సన్నగా ఉండే పెన్ను తీసుకుని నాడ తక్కువ టైంలో సులువుగా ఎక్కించుకోవచ్చు. సమయానికి పెన్నుస్ కనిపించకపోయినా ఇలా సింపుల్గా ఒక పెన్నుతోటి నాడ ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. కొంచెం లావుగా ఉండే సూదులోకి దారం సులువుగా ఎక్కించుకోవచ్చు, కానీ సన్నని బెజ్జంలోకి దారం ఎక్కించుకోవాలంటే తొందరగా ఎక్కదు. ఒక్క లైన్ ఎక్కించుకోవాలంటేనే తొందరగా ఎక్కదు, మరి రెండు మూడు వరుసలు దారం ఎక్కించుకోవాలంటే అసలు ఎంత టైం పడుతుంది మనకి, అసలు ఎక్కదనమాట చాలా వరకు రెండు మూడు వరుసలు సన్నని సూదులోకి. అందుకని సులువుగా దారం ఎక్కించుకోవటానికి రెండు మూడు వరుసలైనా సరే దారం ఎక్కించుకోవటానికి ఇంట్లో ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఒక ఇయర్ బడ్ని ఇలా కట్ చేసుకోవాలి. రెండు వైపులా ఇలా చివర్లు కట్ చేసుకోవాలి. దీంతో పాటు మనం బూజు దులుపుకోవటానికి ఇలాంటి బూజు కర్ర ఉంటుంది కదా, దీనికి సన్నగా వస్తాయి అన్నమాట మనకి క్లీన్ చేసుకోవటానికి. దీన్ని ఒకటి తీసుకోవాలి. ఇవి ప్లాస్టిక్వి సన్నగా ఉంటాయి. ఒకటి తీసుకొని మధ్యలోకి ఇలా మడత పెట్టేసి దీన్ని కట్ చేసుకున్న ఇయర్ బడ్ లోపలికి దూర్చుకోవాలి. మనకి కావాల్సిన పొడవులో బయటికి మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు వరకు ఇలా దూర్చుకొని ఈ చివర్లు ఇది బయటికి రాకుండా ఉండడానికి ఈ ఈ చివర్లు కాల్చుకోవాలి. ఇలా ఈ చివర్లు కాల్చుకుంటే ఈ రెండు ప్లాస్టిక్కే కాబట్టి బయటికి రాకుండా రెండు కరిగిపోయి కలిసిపోతాయి అన్నమాట. కొద్దిగా వేడి చేసుకొని ఇలా కాల్చుకుంటే చాలు, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. సూదిలోకి దారం ఎక్కించుకోవటానికి ఇది అసలు బయటికి రాదనమాట. ఇంకా మనం కాల్చుకోవడం వల్ల ఇది కరిగిపోయి రెండు కలిసిపోయి అసలు బయటికి రాదు. ఇలా చేసుకొని పెట్టుకుంటే ఒకటి సూదిలోకి దారం ఎక్కించుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ దీన్ని ఇలా దూర్చుకోవాలి. సూది లోపలికి ఎంత సన్నగా ఉన్నా సరే సూది బెజ్జం ఈజీగా ఎక్కేస్తుంది అనమాట ఇది. తర్వాత దీనికి దారాన్ని పెట్టేసి ఇలా లాగేస్తే దారం వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఒక్క వరసే పెట్టాను, మీరు కావాలంటే రెండు మూడు నాలుగు వరుసలు ఎక్కించుకోవచ్చు. దారం సులువుగా వచ్చేస్తుంది అనమాట బయటికి. ఇలా ఒక బాటిల్లో పెట్టుకుని సూదితో పాటు కావాల్సినప్పుడు దారాన్ని దీంతో సులువుగా ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం. మనం బట్టలు ఆరేసినప్పుడు అవి జారి పడిపోకుండా ఉండటానికి పైన క్లిప్పులు పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒకవేళ క్లిప్పులు సరిపోయినన్ని లేకపోయినా కొద్దిగా బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు అవి గాలికి కింద పడిపోకుండా బట్టలు కదలకుండా ఉండాలంటే మనం కొత్త షర్టు కొన్నప్పుడు ఇలాంటి క్లిప్పులు వస్తుంటాయి కదా షర్టుకి, షర్టు మడతలు పోకుండా ఇలాంటి క్లిప్పులు పెట్టి వస్తుంటాయి కదా. ఇవి పడేయకుండా పక్కన పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు వీటిని వాడుకోవచ్చు. అన్నిసార్లు కాకపోయినా క్లిప్పులు కొద్దిగా తక్కువగా ఉన్నప్పుడు, బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు వాటికి పెట్టుకోవాలంటే మనం పైన ఆరేసుకున్నప్పుడు ఇంకా గాలికి కింద పడిపోతుంటాయి కదా, అలాంటప్పుడు కొద్దిగా బట్టలు ఎక్కువగా ఉంటే ఈ క్లిప్పులు పక్కన పెట్టుకుంటే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. బట్టలకి క్లిప్పులు మళ్ళీ కొనుక్కునే పని లేకుండా ఇవి టైట్గా పట్టేసి బాగుంటాయి అన్నమాట. మీకు అర్జెంటుగా అవసరం ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఈ క్లిప్పులు పక్కన పెట్టుకుంటే ఈ క్లిప్పులు వీటికే కాకుండా మనకి ఇలాంటి పటాలు ఉంటాయి కదా, దేవుడి పటాలు చిన్నవి, ఇవి మనం పూజా మందిరంలో పెట్టుకున్నప్పుడు పైన పువ్వు పెట్టుకుంటే అవి నిలబడవు, కాసేపటికి కింద పడిపోతుంటాయి అన్నమాట. మనం పెట్టినప్పుడు అలాగే ఉన్నా కాసేపటికి కింద పడిపోతుంటాయి అన్నమాట. అందుకని ఇవి కింద పడకుండా మనం తీసేంత వరకు ఉండాలంటే ఈ క్లిప్పుల్ని ఇలా వెనక వైపు పెట్టేసుకుని ప్లాస్టర్ వేసేసుకుంటే ఇది కదలకుండా ఉంటుంది. మీరు కావాలంటే ఒకటి పెట్టుకోవచ్చు, లేదంటే రెండు వైపులా రెండు పెట్టుకోవచ్చు, మూడు కావాలన్నా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. ఇలా ఒకటి పెట్టేసుకుని దీనికి పువ్వు పెట్టుకుంటే మనం తీసేంత వరకు ఇది కదలకుండా ఉంటుందన్నమాట. చూడటానికి కూడా అందంగా బాగుంటుంది. ఇంకా శారీస్ హ్యాంగ్ చేసుకున్నప్పుడు, హ్యాంగర్ పెట్టినప్పుడు కొంచెం స్టిఫ్గా ఉండేవైతే కదలకుండా ఉంటాయి, కానీ ఇలా సాఫ్ట్గా ఉండేవి మనం తీసినప్పుడు జారి కింద పడిపోతుంటాయి, అటు ఇటు కదులుతుంటాయి అన్నమాట. ఇవి కదలకుండా ఉండాలన్నా శారీ పెట్టుకున్న తర్వాత హ్యాంగర్కి ఈ క్లిప్పులు పెట్టుకుంటే చాలు. రెండు వైపులా రెండు క్లిప్పులు పెట్టుకుంటే టైట్గా పట్టేసి కదలకుండా ఉంటాయి అన్నమాట శారీస్. మనకి కావాల్సిన విధంగా ఈ క్లిప్పుల్ని మనం వాడుకోవచ్చు రకరకాలుగా. ఇంకా మీరు ప్యాకెట్లకి ఓపెన్ చేసినప్పుడు గాలి పోకుండా ఇవి పెట్టుకోవచ్చు అనమాట. రెండు వైపులా రెండు పెట్టుకుంటే టైట్గా పట్టేసి క్లిప్పుల్లాగా చాలా బాగుంటాయి, రకరకాలుగా వాడుకోవచ్చు. పక్కన పెట్టుకుంటే చాలు, మనకు కావలసినట్లుగా వాడుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ మీకు అవసరమైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.